హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈ రోజు మన టాపిక్ వచ్చేసి kidney stones. కిడ్నీలో రాళ్ళు ఎలా ఏర్పడతాయి, ఎలా దాన్ని మనం తొలగించవచ్చు, దీని మీద మనం ఈ రోజు మన టాపిక్ అయితే చదవబోతున్నాం. సో ఈ టాపిక్ మీకు ఎలా కనిపించింది అనేది కింద కామెంట్లో అయితే ఖచ్చితంగా చెప్పాలి. Kidney stones మనిషి శరీరంలో అత్యంత ముఖ్యమైనది కిడ్నీలు. తినే ఆహారం ఫిల్టర్ అయ్యేది ఇక్కడే. ఇదే లేకుంటే మనిషి మొత్తం విషపూరితం అవుతాడు. ఎప్పటికప్పుడు విష పదార్థాలను బయటకు తొలగించేది కిడ్నీలే. అందుకే కిడ్నీ ఆరోగ్యం అనేది చాలా చాలా ముఖ్యం. ఈ మధ్య కాలంలో ఎక్కువగా వినిపిస్తున్న సమస్యలు కిడ్నీలో రాళ్ళు. దీనికి ప్రధాన కారణం నీటి కొరత, అంటే డీహైడ్రేషన్ సమస్య రావడం. మనం తినే ఆహారం సరిగ్గా జీర్ణం కానప్పుడు అందులోని మినరల్స్, ఉప్పు కిడ్నీలో పేరుకుపోయి చిన్న చిన్న కణాల నుంచి పెద్ద పెద్ద కణాలుగా మారి రాళ్లుగా ఏర్పడుతూ ఉంటాయి. మూత్రంలో మినరల్స్ కాన్సన్ట్రేషన్ అధికమైనప్పుడు ఈ పరిస్థితి ఉంటుంది. ఇలాంటప్పుడు కాల్షియం ఆక్సిలేట్, యూరిన్ యాసిడ్ వంటి ఖనిజాలు రాళ్లుగా మారుతూ ఉంటాయి. నీళ్లు తక్కువగా తాగడం వల్ల ఈ పరిస్థితి తలెత్తుతుంది. శరీరంలో నీటి కొరత ఉంటే యూరిన్ పరిమాణం తగ్గిపోతుంది. యూరిన్ గాఢంగా ఉంటుంది, ఎందుకంటే ఇందులో కాల్షియం ఆక్సిలేట్, యూరిక్ యాసిడ్ వంటి మినరల్స్ ఎక్కువ సంఖ్యలో ఉంటాయి. ఇవే కిడ్నీలో రాళ్ళు ఏర్పడేందుకు కారణం అవుతుంటాయి. సకాలంలో ఈ సమస్యను గుర్తించకపోతే చిన్న చిన్న రాళ్ళు కాస్త పెద్దవిగా మారవచ్చు. అప్పుడు సర్జరీ ద్వారా తొలగించాల్సిన పరిస్థితి ఉంటుంది. సాధారణంగా డీహైడ్రేషన్ ఉన్నప్పుడు యూరిన్ గాఢత పెరుగుతుంది. దాంతో క్రిస్టలైజేషన్ ప్రక్రియ మొదలవుతుంది. కిడ్నీలో రాళ్ళు ఏర్పడే పరిస్థితి ఉంటుంది. దాంతో శరీరంలో నొప్పి, యూరిన్ నుంచి రక్తం రావడం, తరచూ మూత్రం రావడం వంటి సమస్యలు ఏర్పడతాయి. అదే రోజు తగిన పరిమాణంలో నీళ్లు తాగడం వల్ల యూరిన్లో ఉండే మినరల్స్ ఉప్పును పల్చగా మార్చవచ్చు. ఎప్పుడైతే యూరిన్ పలచబడిందో రాళ్ళు ఏర్పడే పరిస్థితి తగ్గుతుంది. అందుకే రోజు క్రమం తప్పకుండా ఎనిమిది నుంచి పది గ్లాసుల నీళ్లు తప్పకుండా తాగాలి. ప్రత్యేకించి వేసవి కాలంలో వేసవి కాలంలో ఎక్కువగా నీళ్లు తాగాలి. కిడ్నీలో రాళ్ళు ఏర్పడితే చికిత్స వేర్వేరు రకాలుగా ఉంటుంది. రాళ్ళు పరిమాణాన్ని బట్టి ఎలాంటి చికిత్స అనేది డాక్టర్లు నిర్ణయిస్తారు. చిన్నవిగా ఉంటే సహజ పద్ధతిలో వాటిని కరిగించి బయటకు తొలగిస్తారు. అదే పరిమాణంలో పెద్దవిగా ఉంటే దాన్ని సర్జరీ అవసరం రావచ్చు. అందుకే కిడ్నీల ఆరోగ్య విషయంలో ఎప్పుడూ అప్రమత్తంగా ఉండాలి. సో ఇది ఫ్రెండ్స్ ఈ రోజు మన టాపిక్. సో ఇదంతా మీకు ఎలా కనిపించింది అనేది కామెంట్లో చెప్పండి. ఇలాంటి వీడియోలు మళ్ళీ మళ్ళీ మీకు కావాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి. నాలెడ్జబుల్ వీడియో కాబట్టి కొంతమందికి షేర్ కూడా చేస్తే వాళ్ళకి కూడా ఉపయోగం అవుతుంది. నేను పెట్టే వీడియో వృధా కాకుండా మీరు కూడా సహకరిస్తారని ఆశిస్తూ ఇక్కడే విరామం తీసుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో ఒక కొత్త టాపిక్తో మళ్ళీ మీ ముందుకైతే వస్తాను. అప్పటి వరకు thank you, thanks for watching, good bye.